Khammam జిల్లా వైరా మున్సిపాలిటీ 1వ వార్డులో ప్రజాపాలన గ్రామసభను మున్సిపల్ చైర్మన్ జైపాల్ ప్రారంభించారు. ఈ సందర్భంగా మున్సిపల్ చైర్మన్ మాట్లాడుతూ పరిపాలనను ప్రజలకు మరింత చేరువ చేయాలనే ఆలోచనతో రాష్ట్ర ప్రభుత్వం చేపడుతున్న ప్రజాపాలన గ్రామసభ కార్యక్రమం నేటి నుంచి ప్రారంభించామని తెలిపారు. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే 6 గ్యారంటీ పథకాలను అమలు చేస్తామని ప్రకటించిన నేపథ్యంలో ఆయా సంక్షేమ పథకాల అమలుకు శ్రీకారం చుట్టిందన్నారు. అందులో భాగంగా ప్రజలు ప్రభుత్వం చేపట్టిన సంక్షేమ పథకాలలో అర్హులైన వారికి న్యాయం చేయాలని ఉద్దేశంతో పరిపాలనను వారి ముంగిట్లో తీసుకువచ్చేలా నేటి నుంచి ప్రజాపాలన గ్రామ సభను ఏర్పాటు చేయడం జరిగిందన్నారు. ప్రభుత్వ కార్యాలయాలలో మీ సేవా కేంద్రాలకు వెళ్లి ఇబ్బందులు పడకుండా అధికారులు గ్రామ సభల్లో ప్రజలను దరఖాస్తులు తీసుకునేలా ప్రణాళిక రూపొందించిందని అన్నారు. అర్హులైన అందరికీ ఇందిరమ్మ ఇళ్లు, రైతు భరోసా, రేషన్ కార్డులు వచ్చేలా చేస్తామని వారు చెప్పారు. కార్యక్రమంలో మున్సిపల్ కమిషనర్ వేణు, 1వ వార్డు కౌన్సిలర్ మర్రికంటి డేడీ కుమారి, వార్డు ఆఫీసర్లు తదితరులున్నారు.
రైతు భరోసా, ఈ మూడు కార్యక్రమాల మీద మనకి ఏమేమి అవసరాలు ఉన్నాయో ఈ రాష్ట్ర ప్రభుత్వం ప్రతి పేదవాడికి కూడా అన్ని రాయితీలు ప్రభుత్వ పరంగా ఏదైతే వస్తాయో అవి తప్పనిసరిగా అందించాలనే ఉద్దేశంతో ఈ తెలంగాణ ప్రభుత్వం రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు revanth reddy గారి నాయకత్వంలో ఈ రోజు ఈ ప్రజాపాలన కార్యక్రమం తీసుకోవడం జరుగుతూ ఉంది. మీరు ఎప్పుడైనా గత 10 సంవత్సరాల నుంచి మనం చూస్తూ ఉన్నాం, గ్రామ సభలు లేవు, అభివృద్ధి లేదు, ఏమీ లేదు. ప్రజల కోసం, ప్రజల ప్రభుత్వం కాబట్టి ప్రజల మధ్యనే ప్రతి పేదవాడికి కూడా, అర్హులైన ప్రతి ఒక్కరికి కూడా అన్ని ఫలాలు అందాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమం తీసుకోవటం జరుగుతూ ఉంది. మీ ఏ అవసరాలున్నా తప్పనిసరిగా మేమందరం కూడా, ఎందుకంటే మీ సాధక బాధలు మొత్తం మాకు తెలుసు కాబట్టి తప్పనిసరిగా మీ ఏ అవసరాలు ఉన్నాయో తప్పనిసరిగా దానిని కమిషనర్ గారు కానీ, ఇక్కడ వార్డు ఆఫీసర్ పాషా గారు కానీ, మన మున్సిపల్ సిబ్బంది కానీ, అదేవిధంగా మెప్మా సిబ్బంది కానీ, అంగన్వాడీ టీచర్ గారు కానీ అందరూ ఉంటారు. మీరు తప్పనిసరిగా ఏ అవసరాలు ఉన్నా మీరు అప్లై చేస్తే 26 లోపు, 26వ తారీఖు కల్లా మీ ఇంటి ముందుకు వచ్చి మేము కానీ, మా కౌన్సిలర్ కానీ, కమిషనర్ కానీ ఎవరైనా వచ్చి మీకు అభివృద్ధి ఫలాలు అందించే దాంట్లో మేము ముందుంటామని సభాముఖంగా నేను తెలియజేస్తూ, నాకు అవకాశం ఇచ్చినటువంటి పెద్దలందరికీ, అమ్మలకి, అక్కలకి, అన్నలకి అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను.